రవితేజ హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా మాస్ జాతర అక్టోబర్ 31న సాయంత్రం ప్రీమియర్లతో థియేటర్లో రిలీజ్ అయింది సినిమా. నవంబర్ 1 నుంచి రెగ్యులర్ షోలు పడ్డాయి. టీజర్ ట్రైలర్ బాగా ఆకట్టుకుంది. తొలి రోజు తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో కూడా సూపర్ పాజిటివ్ సంపాదించుకుంది. ఇక ప్రీమియర్ల ద్వారానే 5 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు వచ్చాయంటూ నిర్మాణ సంస్థ సితారా ఒక ప్రకటన కూడా ఇచ్చింది. మాస్ జాతర అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. రవితేజ ఫ్యాన్సే కాదు, సినీ అభిమానులు కూడా ఈ సినిమా చాలా బాగుందంటూ తెలియజేస్తున్నారు. ధమాకా కాంబో మరోసారి రిపీట్ కావడంతో మాస్ జాతర డబుల్ ధమాకా అంటూ ఉన్నారు. సినిమాలో ఎంతోమంది జబర్దస్త్ కమెడియన్లు ఉన్నారు. పంచ్ డైలాగులతో అదరగొట్టారు. ఇక రవితేజ లాస్ట్ మూవీ మిస్టర్ బచ్చన్తో పోలిస్తే తొలి రోజు మంచి కలెక్షన్స్ వచ్చాయి. తొలి రోజు 20 కోట్ల మేర కలెక్షన్స్ వస్తే రెండో రోజు 12 కోట్ల రూపాయలు, 3, 4 రోజుల్లో 9 కోట్ల మేర కలెక్షన్స్ అందుకుంది. 5, 6 రోజుల్లో 7.5 కోట్ల రూపాయలు, 7, 8 రోజుల్లో 4.5 కోట్ల రూపాయలు, 9, 10 రోజుల్లో 3.5 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇక 5 రోజులకి కలిపి 7.5 కోట్ల మేర కలెక్షన్ సాధించింది. ఈ సినిమాకి భాను భోగవరపు దర్శకత్వం వహించారు. ఇది డెబ్యూ మూవీ ఆయనకి. రవితేజ, శ్రీలీలతో పాటు నవీన్ చంద్ర, వీటీవీ గణేష్, రాజేంద్ర ప్రసాద్, హైపరాది కీలక పాత్రలు చేశారు. శ్రీకర్ స్టూడియో సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమాని నిర్మించారు. ఈ సినిమా స్టోరీ వైస్ చూస్తే అల్లూరి జిల్లాలోని గిరిజన అడవివరం చుట్టుపక్కల గ్రామాలని అక్కడ ఉండే శివుడు నవీన్ చంద్ర శాసిస్తూ ఉంటాడు. రైతులతో అరుదైన శీలావతి రకం గంజాయి పండించి దాన్ని కోల్కతాకు స్మగ్లింగ్ చేస్తాడు. రాజకీయ నాయకుల దగ్గర నుంచి పోలీస్ ఆఫీసర్స్ వరకు అందరినీ తన చేతుల్లో ఉంచుకుని ఈ దందా కొనసాగిస్తాడు. రైల్వేలో నిజాయితీ గల లక్ష్మణ్ బేరి రవితేజ వరంగల్లో పనిచేసే టైంలో తప్పు చేసిన మినిస్టర్ కొడుకుపై చేసుకోవడంతో అడవివరం ట్రాన్స్ఫర్ అవుతాడు రవితేజ. అక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితులు మారిపోతాయి. అక్కడ శివుడి దందాన్ని లక్ష్మణ్ అడ్డుకుంటాడు. చివరికి అతను ఎలాంటి ఎత్తులు వేశాడు, ఇవన్నీ కూడా వెండితెరపై చూడాల్సిన స్టోరీ. అయితే ఈ సినిమాకి చాలా మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. మరో 2 వారాల పాటు థియేటర్లో ఆక్యుపెన్సీ సినిమా కనిపించే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ఓవర్సీస్లో 18% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది రెండో వారం చివరను కూడా. ఇక ఏపీ, తెలంగాణలో 31% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది సినిమాకి.